Hi guys, welcome to T Telugu Techno. Please subscribe.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మాత్రే నమః. యూట్యూబ్ ప్రేక్షకులకందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి శుభాశిస్సులు. ఈరోజు మనం ఈ వీడియోలో ఒక పాత గృహాన్ని మీ అందరికీ కూడా తెలియజేయాలనేటటువంటి ఉద్దేశంతో మీకు ఇక్కడ తెలియజేస్తున్నాను. ఇది సుమారుగా 30 సంవత్సరాల క్రితం ఈ యొక్క గృహాన్ని నిర్మాణం చేయటం జరిగింది. అంటే ఇది ఒక తాటాకు పూరి గుడిసె అంటారు, పూరి ఇల్లు అంటారు. తాటాకుతో నిర్మాణం చేసినటువంటి ఇల్లు 30 సంవత్సరాల క్రితం అందరూ కూడా తాటాకులతోటి మట్టి గోడలు, మరి కొంచెం ఉన్నవాళ్ళేమో ఇటుకతోటి, లేనటువంటి వాళ్ళు మట్టితోటి, ఇంకా మిడతలతోటి ఇలా చిన్న చిన్న గృహాలు నిర్మాణం చేసుకుని దానిలోనే వాళ్ళు ఎంతో సుభిక్షంగా ఉన్నటువంటి రోజుల్లో వేసినటువంటి ఈ యొక్క తాటాకు గృహం. తాటాకు గృహంలో కూడా నెట్రాళ్ళు పెడతారు మధ్యలో. నెట్రాళ్ళు పెట్టి కొమర్లు, మరి గుజ్జులు, కొమర్లు, ఎన్నుబద్ద ఇలాంటివన్నీ పూర్వ రోజుల్లో శాస్త్రయుక్తంగా ఉండేవి. అదేవిధంగా దాని మీద దూలాలని కూడా ఉండేవి. దూలాలు పెట్టి దూలాల మీద కొమర్లు పెట్టేసి దాని మీద ఎన్నుబద్ద పెట్టేస్తే అదొక గృహ నిర్మాణంగా కనపడేది. కానీ పైకప్పు మాత్రం తాటాకులతోటి నిర్మాణం జరిగేటటువంటి రోజులు అవి. అలాంటి సమయంలో ఈ గృహాన్ని వాళ్ళు నిర్మాణం చేసుకున్నారు. అది కూడా నెట్రాళ్ళు, రెండు నెట్రాళ్ళు పాతేసి ఇక్కడ ఒక నెట్రాడు, ఇక్కడ ఒక నెట్రాడు, ఈ నిట్రాన్ని ఈ విధంగా వేసేసి కప్పు వేసి తాటాకుతోటి నిర్మాణం జరిపేసి చుట్టూ ఒక మట్టి గోడలు మాత్రమే, ఇటుకతో కట్టినటువంటి గోడలు మాత్రం కాదు, మట్టితో నిర్మాణం చేసుకున్నటువంటి గోడలు. ఇది ఈ విధంగా నిర్మాణం చేసి ఇట్లా తర్వాత ఇది కాంపౌండ్ వాల్ కట్టుకున్నారు. దీనికి తూర్పు, ఈ తూర్పులో ఒక రోడ్డు ఉంది మామూలుగా. ఉత్తరంలో కూడా పబ్లిక్ రోడ్డు, అది మున్సిపాలిటీది పబ్లిక్ రోడ్డు, అది కూడా ఉత్తరం రోడ్లో, ఉత్తరంలో ఒక పెద్ద రోడ్డు ఉంది, తూర్పులో కూడా రోడ్డు. కాకపోతే ఉత్తరం రోడ్డు తూర్పు రోడ్డు వచ్చింది కాబట్టి ఈ స్థలానికి ఎంతో అభివృద్ధి అయ్యేటటువంటి అవకాశంగా ఉన్నటువంటి స్థలం ఇది. దీనిలో వీళ్ళు ఈ విధంగా నిర్మాణం జరిపారు. ఇది గత 30 సంవత్సరాలు, అంటే 1995 సంవత్సరంలో ఆ రోజుల్లో నేనే ఈ గృహాన్ని నిర్మాణం చేసి ఈ ప్లాన్ ఇచ్చినటువంటి వాడిని నేనే. కాబట్టి అప్పటి వాళ్ళ పరిస్థితి చాలా మరి దారుణంగా ఉండేది. రైతులు కూలి చేసుకుని బతికేటటువంటి వాళ్ళు, మరి ఆ రోజుల్లో ఉన్నటువంటి దానికి వ్యవసాయం చేసుకుని బతికేటటువంటి వాళ్ళు ఆ రోజుల్లో ఈ గృహాన్ని నిర్మాణం చేసుకుని దీనిలోనే వాళ్ళు 30 సంవత్సరాల నుంచి కాపురం ఉన్నారు. ఆయనకి ఒక తల్లి తండ్రి. మా అమ్మా నాన్న ఎక్కడ ఉండాలండి గురువు గారు అని అడిగితే, ఇక్కడ ఒక గది ఏర్పాటు చేసి, ఈ నటరాడికి ఒక గది ఏర్పాటు చేసి, ఈ గదిలో ఇక్కడ ఒక దర్వాజా పెట్టి, ఇందులో వాళ్ళిద్దరూ వృద్ధ దంపతులు ఇద్దరు కూడా దీనిలో ఉండేవాళ్ళు, ఈ దంపతులు ఇందులో ఉండేవాళ్ళు. ఆయనకి ఇద్దరు ఆడపిల్లలు, వాళ్ళు చిన్న వయసులోనే ఉండేవాళ్ళు. ఈ గృహం అప్పుడు కట్టడం అనేది ఆ రోజుల్లోనే చాలా గొప్పగా ఉండేది. ఆ తర్వాత ఈ గృహంలో ప్రవేశించిన తర్వాత మరి వాళ్ళు అభివృద్ధి అయ్యి దినదినాభివృద్ధిగా సకల సంపదలతో హాయిగా ఉన్నారు. మరి ఎంతో కొంత పొలం కూడా భూమి సంపాదించుకోగలిగారు. తదనంతరం అతను రాజకీయ నాయకుడిగా ఈ రోజున ఒక అభివృద్ధిగా ఉన్నాడు. ఆయన రాజకీయ నాయకుడిగా ఈ గృహంలో ఎంతో వృద్ధిగా ఉన్నాడు. ఆయన వృద్ధి అయినా సరే మధ్యలో నన్ను తీసుకెళ్ళి ఏదో కాసేపు మాట్లాడేవాళ్ళం. మధ్యలో నన్ను తీసుకెళ్ళిన తర్వాత, బాబు ఇవాళ ఉన్నటువంటి పరిస్థితుల్లో ఈ గృహాన్ని నిర్మూలించేసి నీకు ఒక మంచి బిల్డింగ్ నేను వేస్తాను అనేసి అతన్ని నేను చెప్పేవాడిని. చెప్పినా సరే గురువుగారు ఈ ఇల్లు వేసేటప్పుడు నా పరిస్థితి ఏం బాగాలేదు, ఇల్లు నిర్మాణం చేసిన తర్వాత నేను ఇవాళ అభివృద్ధి అయ్యాను, మ్యాక్సిమం నేను వెళ్ళి ఇవాళ ఒక ముఖ్యమంత్రి దగ్గరికి వెళ్ళి నేను మాట్లాడేటటువంటి అవకాశం నాకు ఈ గృహం కల్పించింది. కాబట్టి ఈ గృహాన్ని నేను ఈ తాటాకింట్లోనే ఉంటాను అని గత 10 సంవత్సరాల నుంచి కూడా ఆయన ఇదే విధంగా నడుస్తూనే ఉన్నాడు. అభివృద్ధి బాగానే ఉంది. ఈ రోజున అతను మంత్రులు కానివ్వండి, రాజకీయ నాయకులు కానివ్వండి, ఎమ్మెల్యేలు కానివ్వండి, ఎంతోమంది ఉదయం నుంచి సాయంత్రం వరకు ఆయన ఇంటి దగ్గర ఎంతోమంది ఉంటారు. అందరికీ కూడా సహాయం చేసి అతను ఎంతో అభివృద్ధిగా ఉన్నాడు. అయితే ఇటీవల కాలంలో ఈ యొక్క గృహం మరి క్షీణ దశకు వచ్చింది. క్షీణ దశకు వచ్చిన తర్వాత మరి నన్ను పిలిపించుకున్నాడు. వెళ్ళాను. వెళ్ళిన తర్వాత అక్కడ చూశాను.
అయితే దాన్ని తీసేసి ఇప్పుడు దాన్ని నిర్మూలన చేసి ఒక దానిలో కూడా ఒక ఆయనకి తగ్గటువంటి బిల్డింగ్ని ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతో ఆయన ఈ రోజున ఆ గృహాన్ని నిర్మూలన చేస్తున్నాడు. కాబట్టి ఈ ఉన్నటువంటి వాస్తు ఇదంతా మనం ఎందుకు చెప్పుకుంటున్నామంటే, ఇప్పుడు ఇది వరకు రోజుల్లో సింహద్వారం మధ్యలో, సింహద్వారం గృహానికి మధ్యలో ఉండేది. అలాగే దానికి సపోర్ట్ ఒక ద్వారం ఉండేది. ఈ ద్వారంలోనే ఈ విధంగా ఉండి దీనిలోనే గది కట్టుకుని ఇందులో ఒకళ్ళు ఇందులో ఒకళ్ళు ఈ విధంగా నిర్మాణం చేసుకుంటే దీంట్లో ఎంతో ఉచ్చుదశగా ఉండి వాళ్ళు ఎంతో ఆయురారోగ్యంగా సకల సంపత్తో పాడి పంటలతో కూడా ఎంతో అభివృద్ధిగా ఉండేవాళ్ళు. అప్పుడున్నటువంటి పద్ధతి ప్రకారంగా ఉన్నటువంటి ఈ గృహం, ఈ గృహంలో ఉన్నటువంటి వారందరికీ కూడా ఎంతో సుభిక్షంగానే ఉండేది. ఇలాంటి గృహాలు ఈ మధ్యకాలంలో ఒక 10-15 సంవత్సరాల నుంచి అన్ని కూడా తొలగించేసి పక్కగా ఇవాళ ఆధునిక యుగంలో ఎంతో చక్కగా కట్టుకుంటున్నారు అనుకోండి. అయితే ఒక సింహద్వారం గురించి మనం చెప్పేది ఏంటంటే, గృహానికి మధ్యలో సింహద్వారం ఉండాలి అనేటటువంటి శాస్త్రం. గృహానికి మధ్యలో సింహద్వారం, దానికి సపోర్ట్ ఒక ద్వారము ఉన్నటువంటి దాంట్లో సమతుల్యాకారంగా ఉన్నటువంటి ఈ గృహానికి కావలసినటువంటి సదుపాయాలన్నీ ఈ విధంగా ఏర్పాటు చేసుకుంటే ఆ ఇంట్లో అన్ని విధాలు బాగుంటుంది. అయితే ఇవాళ ఉన్నటువంటి ఆధునిక యుగంలో మరి ఈ గృహాలు ఎవరు నిర్మాణం చేసి ఇందులో కాపురాలు ఎవరు చేయట్లేదు. ఈ రకరకాలైనటువంటి శాస్త్ర ప్రకారంగా ఎన్నో రకాలుగా ఉండి ఈశాన్య సింహద్వారం పెట్టడం జరుగుతోంది. ఈశాన్య సింహద్వారం దానికి ఎదురుగా మళ్ళీ ఒక ద్వారం ఈ విధంగా ఉండి దీంట్లో ఏర్పాటు చేసుకున్నటువంటి గృహాలను ఇవాళ మనం కానివ్వండి, వాస్తు శాస్త్రంగా సిద్ధాంతాలు కానివ్వండి, ఎవరైనా సరే ఈ విధంగా నిర్మాణం చేసి ఇప్పుడు ఈ ఇల్లు లేవు. మనం చెప్పుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే, పురాతన కాలంలో ఉన్నటువంటి ఈ గృహం గురించి మనం చెప్పుకుంటున్నాం. ఈ పురాతన కాలంలో ఉన్నటువంటి గృహాన్ని ఈ రోజున ఎవరు కూడా నిర్మాణం జరిపించటలేదు. కాబట్టి ఆధునిక యుగంలో వచ్చేటప్పటికి మధ్యలో ఉన్నటువంటి సింహద్వారాన్ని మరి తూర్పు ఈశాన్యంలో పెట్టడం జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క ఇలాంటి గృహాలకు ఎటువంటి అభ్యంతరం లేదు, శాస్త్రయుక్తంగా చక్కగా ఉన్నటువంటి గృహం. కాకపోతే ఇప్పుడు ఈ ఆధునిక యుగంలో ఈ తాటాకులతోటి మరి కలపలతోటి మరి నిర్మాణం చేయటం అనేది జరగట్లేదు. కాబట్టి ఇప్పుడు ఉన్నటువంటి ఆధునిక యుగం ప్రకారంగా వాస్తుశాస్త్ర ప్రకారంగా ఇప్పుడు వేసేటటువంటి పద్ధతి ప్రకారంగా శాస్త్రాన్ని అనుసరించి ఈ గృహాన్ని నిర్మాణం చేస్తున్నాము.
పూర్వకాలంలో సింహద్వారాన్ని గృహానికి మధ్యలో నిర్మాణం చేసేవాళ్ళు. అయితే వాస్తుశాస్త్ర ప్రకారంగా గృహానికి మధ్యలో సింహద్వారం నిర్మించటం అనేది శాస్త్రయుక్తమైనటువంటి పద్ధతి. వాస్తుశాస్త్రంలో కూడా ఏమని ఉందంటే, వాస్తుశాస్త్ర ప్రకారంగా గృహానికి మధ్యలో సింహద్వారము, పక్కన అటు ఇటు కూడా రెండు పక్కల రెండు కిటికీలు ఉండాలనేటటువంటిది వాస్తుశాస్త్రం. పురాతన వాస్తుశాస్త్రంలో ఆ విధంగా ఉంది. కాబట్టి ఏంటంటే అసలు క్షుణ్ణంగా మనం తెలుసుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే, ముక్కు, ముఖం, కళ్ళు ఏ విధంగా ఉన్నాయో గృహానికి కూడా అదే విధంగా ఉండాలనేది ఒక శాస్త్రంలో ఉంది. ముక్కు పక్కన రెండు కళ్ళు, అంటే సింహద్వారం పక్కన రెండు కిటికీలు ఉండాలి. ఆ మానవుని యొక్క అవయవాలు ఏ విధంగానైతే ఉన్నాయో గృహానికి కూడా అదే విధంగా ఉండాలని పూర్వం రోజుల్లో ఈ పక్కన ఎన్ను బద్ద అనేవాళ్ళు. వెన్ను అంటే మానవుని యొక్క యజమాని యొక్క ఎన్ను పోసు ఏ విధంగా ఉంటుందో అలాగే ఇక్కడ ఎన్ను ఈ విధంగా నిర్మాణం చేసేవాళ్ళు పురాతన కాలంలో. ఇప్పుడు కూడా ఆ శాస్త్రాన్ని అనుసరించుకుని ఈ రోజున అందరం కూడా మరి ఉత్తర ఈశాన్యంలో, తూర్పు ఈశాన్యంలో, ఉత్తర ఈశాన్యంలో మరి ద్వారాలు నిర్మాణం చేసి ఏర్పాటు చేయటం జరుగుతుంది. గృహానికి మాత్రం తూర్పు ఈశాన్యము, ఉత్తర ఈశాన్యంలో గేటు పెట్టడం అనేది మాత్రం శాస్త్ర సమ్మతమైనటువంటి విషయం. దీనికి ఉత్తరం రోడ్డు నుంచి వచ్చి ఉత్తరంలో నుంచి ఎంట్రన్స్ ఇక్కడ ఈ ప్రహరీ గోడ కట్టుకున్నారు. ఈ ప్రహరీ గోడకి కూడా గేటు నిర్మాణం చేశాం. ఈ గేటు నిర్మాణంలో నుంచి ఉత్తరంలో నుంచి రోడ్డు నుంచి గేట్లో నుంచి లోపలికి వచ్చి సింహద్వారం నుంచి గృహాల్లోకి ప్రవేశించడానికి మార్గం అనమాట. ఇటు తూర్పులో కూడా రోడ్డు ఉంది. ఈ తూర్పు ఏంటంటే ఈ తూర్పు రోడ్డు అనేది అందరూ కలిపి ఒక చిన్న సందులాగా దాన్ని విభజించుకున్నారు. కాబట్టి ఈ తూర్పు నుంచి కూడా ఎంట్రన్స్ రావడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ ఉత్తరం నుంచి లోపలికి రావచ్చు, ఇలా ప్లస్ ఈ విధంగా తూర్పు నుంచి కూడా లోపలికి రావడానికి కూడా అవకాశాలు ఉన్నాయి. పూర్వం రోజుల్లో ఈ విధంగా నిర్మాణం చేసుకుని అందులోనే వాళ్ళు అందంగా ఉండేవాళ్ళు. కాకపోతే ఇప్పుడున్నటువంటి ఆధునిక యుగంలో దీన్ని నిర్మూలించేసి మరి వేరేగా గృహం నిర్మాణం చేసుకోవడానికి ఆయన ప్రయత్నం చేస్తున్నాడు. ఇలాంటి సందేహాలు, మీకు అనుమానాలు ఎలాంటి ఏదైనా ఉంటే నా నెంబర్కి వాట్సాప్ చేసి మీ సందేహాలని, సమస్యలు ఏదైనా ఉంటే నాకు తెలియజేయండి. వాటిని నేను మీకు సరైనటువంటి సమాధానం ఇచ్చి నిర్మూలన చేస్తాను. కాబట్టి మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదములు. స్వస్తి.